హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు హోమ్ టూర్ చేస్తున్నానండి. ఇది ఎన్ని అంకణాల్లో ఉంటుందో గెస్ చేయండి. నేను వీడియో లాస్టున చెప్తాను. వాకిటి ముందర మొత్తం చెట్లే వేసుకొని ఉంటుందండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆ వీధి మొత్తం చెట్లేను. మందారము, కలబంద, చాలా చెట్లు వేస్తుందండి. బంతి పూలు. వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూడడానికి చాలా అందంగా అనిపించింది. వాకిటి ముందర అటు ఇటు కలబంద చూడండి ఎట్లా వచ్చిందో, నేల మీద కదా. ఈ చెట్లు చాలా మంచిదంటండి, వాసన పీల్చినా కానీ. ఆ పువ్వులు కూడా క్యాన్సర్లకి వాటికి ఉపయోగిస్తారంట, మంచిదంటండి. వేడి నీళ్ళలో వేసుకొని కూడా తాగుతారు టీలాగా. ఇదంతా కూడా వాళ్ళదేనండి, ఈ గొందె వాస్తు కోసం వదిలిపెట్టారు. ఆ చివర మెట్లు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ ఇంకొక గుమ్మం ఉంది. నేను ఆ పక్కకు వెళ్ళి కూడా చూపిస్తాను. అది తూర్పు గుమ్మం అండి, ఆ పక్కన ఉండేది. ఇదండి ఫ్రంట్ ఇట్లా ఉంటుంది. సింపుల్గా పెట్టుకున్నారు, బాగా బాగా హైట్లో పెట్టుకున్నారు, బాగుంటుంది ఇల్లు. గాడిగా లేకుండా సింపుల్గా. మనకు కాలభైరవుడు welcome చెప్తున్నాడండి. అది ఆడవాళ్ళని ఏం అందంటండి కుక్క, మగవాళ్ళనే చూస్తేనే అరుస్తుందంట. టైల్స్ కూడా అండి, అంటే ఎక్కువ నునుపు లేకుండా జారే తొట్టుకు కాకుండా బాగా కొంచెం బాగా అనిపించినాయి. నడిచేటప్పుడు బాగా గ్రిప్ ఉన్నాయి. ఈ పక్కన తక్కువ ప్లేస్ వదలాలి కదండి, ఒక మనిషి పోయే అంత ప్లేస్ వదిలిపెట్టుకున్నారు మెట్ల సైడు. మొత్తం సున్నమే కొట్టేశారండి. తర్వాత ఇప్పుడు రంగులేస్తారంట. వాకిటికి ఎదురుగుండా తులసి మొక్క పెట్టుకున్నారు. ఇదంతా బయట ప్లేస్ అండి, ఆరు బయట. బాగా దేవుడు భక్తి ఎక్కువ అండి, బాగా దేవుడికి పెట్టుకుంటుంది. ఆరు బయట అట్లా మంచం వేసుకుని కూర్చుంటే చాలా బాగుంటుంది కదండి. ఆ అక్క వాళ్ళదేనో ఇల్లు. ఒక కిటికీ వచ్చిందండి ఫ్రంట్. తూర్పు వాకిలి కదండి, ఆ గుమ్మం మంచిగా ఎండ నీట్గా పడుతుంది లోపలికి. టేక్దండి మొత్తం, కిటికీ మొత్తం టేకుదేను.
ఫ్రంట్ అంతా టైల్స్ వేసేసారు. నేను దూరం నుంచి చూసి డెకరేషన్ అదే కొంచెం అట్లాగా మచ్చలు వచ్చేటట్టుగా నునుపు టైల్స్ అనుకున్నానండి. కాదు, దగ్గర నుంచి చూస్తేనే తెలిసింది. అక్కని వీడియో తీస్తున్నాను, అక్క హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. ఈశాన్యం మూల ఈ విధంగా రెండు ట్యాపులు పెట్టుకున్నారు. నేను ఇందాక బయట నుంచి చూపించాను కదండి, తూర్పు వాకిలి గుమ్మం అని చెప్పేసి మెట్లు. ఈ ఫ్రంట్ ఉండే ప్లేస్ కూడా వాళ్ళదేనండి. వాస్తు కోసంగా అనేసి ఈ పక్క కూడా దారి పెట్టుకున్నాడు బయటకి. నేను ఇందాక అక్కడ నిలబడుకోనండి చూపించింది ఆ గుమ్మం పక్కన. అక్కడ చేరి నేను ఇందాక వీడియో తీశాను. వాస్తు కోసమని ఈ పక్క కూడా వాకిలి పెట్టుకున్నారు. గేటు పెద్దగా ఏం వాడరు. ఆ ఫ్రంట్ అంతా కూడా ఒక ఎనభై అంకణాల దాకా ఉందండి వాళ్ళకి. ఇదంతా బాగా ఓపెన్ ప్లేస్ అండి, చాలా బాగా వచ్చింది. ఆరు బయట ఏమైనా ఎండబెట్టుకోవడానికి కానివ్వండి. ఇదంతా ఫ్రంట్ చాలా బాగా వచ్చిందండి. వర్షం పడ్డా కానీ ఇక్కడ ఈ ఫ్రంట్ వరకే పడతాయండి, అక్కడంతా ఏం పడవు. మంచిగా అక్కడ దాకా బండి వచ్చింది. వాస్తు కూడా ఆ విధంగా ఉంటే మంచిదంట అండి. అంటే ఒక గీత మాదిరిగా నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఉంటే వాస్తు ప్రకారం కూడా అంటే ఒక మెట్టులాగా అంతవరకు ఒక మెట్టులాగా వచ్చి కిందకి డౌన్ రెండు కలిపేయకుండా ఉంటే మంచిదంట అండి. ఇది మెట్ల కింద బాత్రూమ్ అండి, చాలా పెద్దదిగా వచ్చింది. కిందకి కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. బాగా లోపలికి బాగా బాగా పెద్దదిగా టైల్స్ మెయిన్ బాగా డిసైడ్ చేసుకున్నారండి, మరీ నునుపుగా లేకుండా ఆ విధంగా బాగుందండి. పెద్దదిగా డోరు, టైల్స్ ఇక్కడ ఒక రకము, బయట అంటే నేను చెప్పాను కదండి వాస్తు ప్రకారం ఇక్కడ ఒక మెట్టు రావాలని, ఆ విధంగా వస్తే మంచిదంటండి. ఈ విధంగా ఒక మెట్టు మాదిరిగా అక్కడ ఒక రకం ఇక్కడ ఒక రకం వేశారు, రెండు బాగున్నాయి, మరీ నునుపు లేకుండా. ఈ డోర్ అంతా కూడా టేకుదేనండి. కలబంద చాలామంది వేలాడి తీసుకుంటారండి, దిష్టికి మంచిదంటారు. ఈ టైల్స్ చూపిస్తాను రండి, మీకు దగ్గర నుంచి చూస్తేనే తెలుస్తుంది రఫ్గా చూడండి. వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ డిజైన్ అయితే బాగా షోగా బాగా ఫ్యాషన్గా అనిపించింది. బాగా న్యూగా రఫ్గా అట్లా ఉన్నాయి, బాగుంది. డోర్ చూపిస్తాను ఉండండి మీకు. ఇది మొత్తం కూడా టేకుదేనండి, చాలా లావుగా ఉంటాయి డోర్లు అయితే. చూడండి ఎంత లావుగా ఉన్నదో డోరు, ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. సింపుల్గా గాడీగా లేకుండా ఎంత బాగా పెట్టించుకున్నారో చూడండి. నాకు బాగా నచ్చింది డోర్ అయితే, బాగా సింపుల్గా బాగుంది. ఇదంతా ఫ్రంట్ అండి, హాలు.
రెండు బెడ్రూమ్లు అండి, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇది. ఎదురుగుండా ఉండేది ఒక బెడ్రూము. వుడ్ వర్క్ అవి ఇంకా ఏం చేయించుకోలేదండి, ఇంకా చేయించుకుంటారు. ప్రస్తుతానికి సీలింగ్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇదంతా హాల్ అండి. ఇక్కడ ఒక దివాన్ ఉంటుంది, ఒక రెండు చైర్స్ ఉంటాయి సింపుల్గా, బాగా నీట్గా ఉంటుందండి. మెయిన్ వెంటిలేషన్ అండి, సూపర్గా ఉంటుంది. అటు సైడు వాళ్ళకి బ్యాక్ వచ్చేసి రోడ్ అండి. ఇంటికి బ్యాక్ వచ్చేసి మొత్తం అక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూము, హాలు, ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ బాగా పెద్దదిగా పెట్టుకున్నారండి. అంటే ఫ్యూచర్లో ఏమైనా కబోర్డ్స్ లాగా ఏమైనా బిగించుకున్నా షోగా బాగా డెకరేషన్ చేసుకునేటట్టుగా. ఇక్కడ ఒక రెండు చైర్స్ వేసేసారు. ఇది డోర్ పక్కనండి, ఒక కిటికీ వచ్చింది డోర్ పక్కన. ఇది బాగుందండి, వైట్ మీద బ్లాక్ కాంబినేషను వాచి చాలా బాగుంది. గోడ గడియారము బాగుంది డెకరేషన్ కింద. ఇక్కడ ఇంకొక కిటికీ వచ్చిందండి. ఒక రెండు చైర్స్ వేసేసి ఒక స్టూల్ వేసేసి ఉంటారు. ఇది ఇంకొక బెడ్రూమ్, ఎదురుగుండా హాల్కి ఎదురుగుండా ఉండే బెడ్రూమ్ అండి ఇది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈమె వాళ్ళ అత్తయ్య అండి. నేనెవరో ఆమెకి తెలియదు, కానీ ఆమె ఎవరో నాకు తెలుసు. నన్ను చూడంగానే రామ్మ వచ్చి కూర్చోమ్మా అనేసి అంటుందండి. బాగా చూసుకుంటారు పాపము వాళ్ళ అత్తయ్యని. పైన ఒక స్టోరేజ్ లాగా పెట్టుకున్నారండి. బాత్రూమ్ పైన డోర్ పెట్టేసి లోపల స్టోరేజ్ లాగా సెట్ చేసుకున్నారు సామాన్ ఏమన్నా వేసుకోవడానికి. నేను చెప్పాను కదండి రోడ్డుకి ఇంటికి ఆపోజిట్ రోడ్డు అనేసి. వెంటిలేషన్ చూడండి ఆ కిటికీ వైపు ఎంత వస్తుందో. అదో చూడండి చెప్తుంది కూర్చోమ్మా అని చెప్పేసి లేవబోతుంది. లేవద్దు మీరు పడుకోండి అని చెప్పాను. ఫ్యూచర్లో ఇవంతా కూడా కబోర్డ్లు బిగించుకుంటారండి. ప్రస్తుతానికి అనేసి ఇట్లాగా పెట్టించుకున్నారు. వుడ్ వర్క్ అయ్యింది ఇంకా చేపిస్తారంట. టైల్స్ మాత్రం బాగా సెలెక్ట్ చేసుకున్నారండి, సింపుల్గా, అంటే జారే తొట్టుగా మరీ నునుపుగా కాకుండా బాగా సెలెక్ట్ చేసుకున్నారు. డోర్ కూడా చాలా బాగుందండి. లైట్గా మైల్డ్ డిజైన్ వచ్చిందండి డోర్ పైన. మనం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది అది. చూడ్డానికి ప్లెయిన్గా అనిపిస్తుంది కానీ లైట్గా డిజైన్ వచ్చింది.
ఇది టీవీ యూనిట్ బాగా పెద్దదిగా ఉందండి. కబోర్డ్లో పెట్టుకుంటే బాగా రిచ్ లుక్ వస్తుంది. బాగా గ్రాండ్గా ఇచ్చుకున్నారు టీవీ యూనిట్ మాత్రానికి. నాకు ఎక్కువ వీళ్ళ ఇంట్లో రాధాకృష్ణులే ఎక్కువ కనిపించారండి. ఎక్కువ ఫొటోస్లో నేను మీకు చూపిస్తాను. బాగున్నాయి లుక్ కూడాను. ఇవన్నీ షో పీసులు అండి, చాలా బాగున్నాయి. చిన్నగా దూరం నుంచి చూస్తే ఇంకా లుక్ చాలా బాగున్నాయండి చూడడానికి. బుజ్జిగా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి సింపుల్గా. అది వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అండి, ఒక అబ్బాయి వాళ్ళకి. ఇదంతా కూడా మిర్రర్స్ బిగించేసి, ఇది పెద్ద టీవీ అండి, దుమ్ము పట్టకుండా ఉండడం కోసం అని చెప్పేసి చున్నీ కప్పేసింది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. స్టార్టింగ్లో వచ్చేసి ఆర్చ్కి ఈ విధంగా లైట్గా డెకరేషన్ చేసుకున్నారు, అంటే సిమెంట్తోనే మొత్తము ఆ విధంగా అటు ఇటు రెండు స్తంభాల మాదిరిగా పెట్టుకున్నారండి. బాగున్నాయి ఇట్లాగా. కింద ఇట్లా డిజైన్ ఇచ్చారు. ఒక చిన్న మనీ ప్లాంట్ పెట్టుకున్నది అక్కడ. ఇది డైనింగ్ ఏరియాకి లోపలికి వెళ్ళే ముందండి ఎంట్రన్స్. ఆ లైట్ వచ్చేసి కూడా కలర్స్ కలర్స్గా బాగా వెలుగుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మిర్రర్తోనే ఒక స్టాండ్ని సెట్ చేసుకున్నారండి ఇక్కడ, ఏమన్నా డెకరేషన్ పీసులు పెట్టుకోవడానికి. వీళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటాను. కానీ ఇంట్లో రాజకీయ నాయకుల ఫోటోలు ఉంటాయి కానీ మన తల్లిదండ్రుల ఫోటోలు ఇట్లా ఉండవండి ఎవరింట్లో కూడా. నేను చాలామంది ఇళ్ళల్లో చూశాను, కానీ ఇది నాకు బాగా నచ్చింది. హాల్లోనే పెట్టుకున్నారు వాళ్ళు పెద్దవాళ్ళని, నాకు అది బాగా నచ్చింది. రాజకీయ నాయకుల ఫోటోలు ఉంటాయి కానీ అందరి ఇళ్ళల్లో తల్లిదండ్రులు కాలం చేసిన వాళ్ళవి తల్లిదండ్రులు మాత్రానికి ఫొటోస్ పెట్టుకోరు ఎవ్వరు. ఒక దివానా వేసేసారండి. దివాన్ సెట్ వేసేసిన తర్వాత ఆ మూల చూశారు కదా మీరు, ఖాళీగా ఉంచారు. ఎప్పుడైనా సరే మూలలు ఖాళీగా ఉంటే మంచిదంటండి. గాలి పోతూ వస్తూ ఉంటే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందంట. ఎప్పుడైనా సరే మూలలు ఎప్పుడు క్లోజ్ చేయొద్దు అనేసి చాలామంది అంటుంటే విన్నాను నేను. ఇది డైనింగ్ ఏరియా అండి. చిన్నదిగా సింపుల్గా వచ్చింది. ఈ లైట్ అండి, లైట్ కలర్స్ కలర్స్గా వెలుగుతుంది. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, చాలా బాగుంది. ఇది దేవుడు గది అండి. ఈ స్తంభానికి పక్కనే దేవుడి గది వచ్చింది. ఇదిగో చూడండి ఎంత బాగుందో. నైట్ టైం అయితే ఇంకా లుక్ బాగా అనిపించింది నా కెమెరాలో కంటే కూడాను. నైట్ చాలా బాగుంది. ఇది దేవుడి గది అండి, బాగా పెద్దదిగానే వచ్చింది దేవుడి గది.
సింపుల్గా ఉంటుందండి లోపల. ఓ గాడిగా ఎక్కువ దేవుడి ఫొటోస్ పెట్టేసి ఎమ్మీగా అనిపించకుండా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడంగానే లుక్కు. రోజు పొద్దున్న లేవంగానే వాళ్ళ వారు అన్నయ్య రోజు దేవుడికి పెట్టుకుందే బయటికి వెళ్ళడండి. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకే దేవుడికి పెడుతుంటాడు. ఫొటోస్ మాత్రం చాలా బాగున్నాయి, పెద్ద ఇదిగా బాగా అంటే ఫేస్ బాగుందండి. బాబా కూడా చూడండి ఎంత బాగున్నాడో అభయహస్తంతో. ఇది గృహప్రవేశం అప్పుడు తెచ్చుకున్న ఫోటో అండి. సత్యనారాయణ స్వామి అమ్మవారు. టైల్స్ వేశారండి వెనకాల వైపు, అంతవరకే టైల్స్ వేశారు. గణపతి చూడండి ఎంత బాగున్నాడో. సింపుల్గా మూడు ఫొటోస్ పై కింద పెట్టుకున్నది, పైన రెండు ఫొటోస్ పెట్టుకున్నదండి సింపుల్గా. ఇక్కడ చూసారా రాధాకృష్ణులు, రెండు దీపాలు అటు ఇటు పెట్టుకుంటారు కదండి. గణపతి బాబా రోజు నిత్యం దీపారాధన ఉంటుందండి వీళ్ళ ఇంట్లో. చూడండి కింద కూడా ఒక అంటే రెండు అరల మాదిరిగా పెట్టుకున్నారు. దేవుడి కాడ సామాను పెట్టుకునేటట్టు మరీ హైట్ పెట్టుకోకుండా మీడియంగా అంటే వాళ్ళకి కన్వీనియంట్గా పెట్టుకున్నారండి. ఆ మాత్రం హైట్ పెట్టుకున్నా సరిపోతుంది. సింపుల్గా చూడండి వెనకాల వైపు ఒక చిన్న కిటికీ వచ్చింది. సీలింగ్ ఈ విధంగా ఉంది. చిన్న స్థలంలో కూడా మంచి ఇల్లు మనం ప్లాన్ చేసుకుంటే సూపర్గా వస్తుందండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా వెలుతురు అంత బాగా వస్తుందండి. తూర్పు ఫేస్ అని చెప్పాను కదా, చాలా బాగా వస్తుంది. ఆ విధంగా ఉంటుందండి పైనంతా. ఇక్కడ ఒక మూడు అరలు వచ్చాయి. ఇక్కడ కిందంతా యూ షేప్లో గట్టు వచ్చింది. ఫ్రిడ్జ్ని కూడా కిచెన్లోనే పెట్టేసుకున్నారు. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, యూ షేప్లో కరెక్ట్గా బాగుందండి. మరీ పెద్దదిగా లేకుండా మరీ చిన్నదిగా లేకుండా సింపుల్గా. ఇది చూడండి మనం కడిగిన నీళ్ళు అవన్నీ కింద కారకుండా సపోర్టివ్గా ఇలా పెట్టుకుంటే మనకు అంటే బండ కడుక్కునేదానికి లేడీస్కి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ అంతా నీట్గా సెట్ సెట్ చేసుకుంది అక్క. ఇట్లా కిటికీ బయటకు ఉంటేనే బాగుంటుందండి. మనం వంట చేసుకుంటా బయట ఎవరన్నా పిలిచినా ఎవరు వస్తున్నారు ఏంటి చూడ్డానికైనా అంటే ప్రతిదానికి మనం పరుగులు తీయకుండా కిచెన్లో నుంచి వంటింట్లో అంటే కిటికీలోంచి మనం చూడొచ్చు ఎవరు వచ్చేది ఎవరు పోయేది, ప్రతిదానికి పరిగించకుండా బాగుంటుంది వెంటిలేషన్ వస్తూ ఉంటే.
ఇది గట్టు మాత్రం నాకు అది బాగా నచ్చిందండి. హైట్ కూడా లిమిట్గా పెట్టుకున్నారు. అంటే ఎక్కువ హైట్ పెట్టుకోవడము, సిలి స్టవ్ ఎక్కువ హైట్లో ఉండడము అట్లా కాకుండా అదొకటి నాకు బాగా నచ్చింది. ఇది రెండో బెడ్రూమ్ అండి. కిచెన్కి ఎదురుగుండా ఉంటుంది ఈ బెడ్రూము. ఇక్కడ ఒక కిటికీ వచ్చిందండి. పైన చూడండి సామాన్, పాత సామాను, రాగివి, ఇత్తడివి. మా అత్తయ్య అయితే అన్నీ మార్చేసింది. నాకు ఇష్టం అండి ఈ విధంగా పెట్టుకోవడం అంటే. నాకు పాత ఐటమ్స్ అంటే రాగివి, ఇత్తడివి అంటే చాలా ఇష్టము. మా అత్తయ్య అయితే అన్నీ మార్చేసింది. మా ఇంట్లో కూడా చాలా ఉండేటివంట, అవి తోమలేక మార్చేసింది అనేసి చెప్పింది. డ్రెస్సింగ్ టేబుల్ అండి, మెస్సీగా లేకుండా నీట్గా ఉందండి. ఎక్కువ ఓ ఇట్లా గాడీగా పెట్టకుండా ఎంతవరకు కావాలో అంతవరకు నీట్గా సెట్ చేసుకుంది. ఇది ఒక అటాచ్ బాత్రూము. ఇంతేనండి, సింపుల్గా చాలా బాగుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, మళ్ళీ కూడా చూడండి రాధాకృష్ణులు, ఎక్కడ చూసినా రాధాకృష్ణులే ఉండారండి వీళ్ళింట్లో. కానీ బాగున్నాయి ఫొటోస్. మంచిదంట కదండి రాధాకృష్ణులు ఇంట్లో ఉంటే కూడాను. అక్క నాతో చుట్టూ తిరుగుతా లైట్లు వేస్తూ ఉందండి అన్ని రూముల్లో. లైట్లు ఏం పర్లేదు లేక మంచిగా వెలుతురు వస్తుంది అని చెప్తున్నాను నేను. ఇది నా సాయి అట్లనే చూస్తుందండి. నన్ను చూడడం ఫస్ట్ టైం ఇది, అయినా కానీ చూడండి ఏం అరవకుండా అట్లనే చూస్తుంది. హాయ్ చెప్తున్నాను, హాయ్ చెప్తుంటే అప్పుడు తలెత్తి పైకి చూస్తుంది. వీధి కుక్కలకైతే మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. ఒక్క ముద్ద అన్నం పెడితే చాలండి, మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. మేము మూడు నాలుగు కుక్కల దాకా అన్నం పెడతామండి. అన్నం పెట్టి ఇమ్మీడియట్లీగా పంపించేస్తాము. ఆ మూడు నాలుగు కుక్కలు మా చుట్టూనే తిరుగుతుంటాయి. మమ్మల్ని చూస్తే ఎగరతా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. మామూలు కుండీకే పసుపు పూసి కుంకుమ పెట్టేసిందండి. తులసి కోటలాగా తయారు చేసేసింది అక్క. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. తులసి కోటే కొనాలా, తులసి కోటలోనే పూజ చేయాలని ఏం అవసరం లేదు. చూడండి ఉన్నదాన్ని ఎంత బాగా పెట్టుకున్నదో. మంచిగా నీట్గా పసుపు పూసి బొట్లు పెట్టేసి బా ఇంటికి ఎదురుగుండా ఇట్లా పెట్టుకుందండి. బాగుంది. ఈ ఇల్లు కట్టింది తొమ్మిది అంకణాలలో అండి. తొమ్మిది పెట్టకూడదని చెప్పేసి కొంచెం ఒక ఇంచు జరిపారంట, అంతేను. తొమ్మిది అంకణాల్లో ఇల్లు అండి ఇది. మెట్లు కూడా చూడండి ఎక్కువ హైట్ లేకుండా ఎంత సింపుల్గా పెట్టారు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.